ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం. ఇక వైభవంగా బాలకృష్ణ సినీ స్వర్ణోత్సవం, తరలి వచ్చిన తారాలోకం, ప్రతి ఒక్క ఆకర్షణ చిరంజీవి, కమల్ హాసన్, వెంకటేష్, శివరాజ్ కుమార్ తదితరులు. ఇక ఏపీ ప్రభుత్వం తరపున హాజరైన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక జల దిగ్బంధం, రాష్ట్రమంతా రోజంతా దంచి కొట్టిన వాన, ఖమ్మం అతల కుతలం. పికులోతులో నీటిలో ఖమ్మంలో నీటి మునిగిన ఓ కాలనీ నుంచి సామగ్రిని తీసుకొస్తున్న యువకులు. ఇక సోదరుడికి నిశ్చితార్థానికి వచ్చి వెళ్తూ మృత్యు ఓడిక మహిళా శాస్త్రవేత్త. మహబూబ్నగర్ జిల్లాలో వాగులో కొట్టుకుపోయిన కారు, తండ్రి గల్లంతు, ముగ్గురిలో ఒకరే బతికారు. ఖమ్మం జిల్లాలో దంపతులు గల్లంతు, కుమారుడు క్షేమం, పొంగులేటి కన్నీరు. ఇక పన్నెండు గంటల నరకయాతన, నల్ నక్కొండ వరద నీటిలో ఆర్టీసీ బస్సు రాత్రంతా అందులోనే నలభై ఆరు మంది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇరవై మూడు చోట్ల ఇరవై ఐదు సెంటీమీటర్ల పైగా భారీ వర్షం పడింది. ఇక మహబూబ్నగర్ జిల్లా యూనివర్సిటీ చిన్నగూడూరులో అత్యధికంగా నలభై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక వర్షం దెబ్బకు అతలాకుతలమైన జనజీవనం, పద్దెనిమిది మంది మంది పైగా మృతి, పలువురు గల్లంతు, వేలాది గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. నేడు రేపు కొన్ని జిల్లాలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, పేదవాగుకు మళ్లీ గండి, తేగకు తెగిన రెండు వందల ఇరవై చెరువులు. ఇక ఆకాశాన్ని చిల్లు పడిందా అన్నట్టు ఒకటే వర్షం. రాష్ట్ర మెత్త మీద ఆదివారం వర్షం కురవని మండలం ఒకటే కూడా లేదు. నిలిచిపో నిలిచి కురుస్తున్న భారీ అతి భారీ వర్షాలు పలు ప్రాంతంలో కాలనీలు గుండ్లా పడ్డాయి. ఇక చెరువులు అలుగులు పారాయి, చెక్ డ్యాంలు జలాశయాల ఒత్తిడికి దుంకాయి. ఇక రోడ్లు దెబ్బతిన్నాయి, ఊర్లని ఏరులు పాలయ్యాయి, వాగులు పొంగి పొర్లి దారులో ముంచెత్తడంతో చాలా గ్రామాలు బయటికి ప్రపంచంలో సంబంధాలు తెగిపోయాయి. హైదరాబాద్ విజయవాడ మధ్య ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర రా రాకపోకలు నిలిచిపోయాయి. వాగులో కొట్టుకుపోయి వాన నీటి గుండలో పడి పదిహేను మంది పైగా చనిపోయారు. పలువురు ఆచూకీ గల్లంతైంది. ఇక జల దిగ్బంధంలో చిక్కుపోయి ప్రాణాలు ఆ అరచేత పట్టుకొని సాయం కోసం ఎదురు చూస్తున్నారు ఎందరో. వర్షాలు దెబ్బకు నాలుగు రాష్ట్రాలు ఎనభై రైళ్లు పూర్తిగా పూర్తిగా ఐదు రైళ్లు పాక్షికంగా రద్దు అయ్యాయి. నలభై ఏళ్ళు రైలు దారి మళ్లించారు. ఇక సోమ మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసి చేసినట్టు హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. మహబూబ్నగర్లో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్, గాలిలో వేలాడుతున్న పట్టాలు.
అధికారులు జాగ్రత్త, ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండండి, సెలవులు ఉన్నవారు రద్దు చేసుకోండి. వర్షాల నేపథ్యంలో సీఎం రేవంత్ ఆదేశం. టెలికాన్ఫరెన్స్ మంత్రులు సూచనలు, అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దు. ఇక వరద నీటిని ఒడిసి ఒడిసి పట్టిన ఉత్తమ చర్యలు ఉత్తమ. వరద పరిస్థితులపై మోదీ ఆరా, సీఎం రేవంత్ కు ఫోన్, అమిత్ షా ఫోన్, హెలికాప్టర్లు పంపిస్తామని హామీ ఇచ్చారు అమిత్ షా ప్రధాని మోదీ. ఇక అన్నిటికన్నా అన్నిటికీ సిద్ధం ఉండండి, కలెక్టర్ల సమీక్షలో డిప్యూటీ సీఎం బట్టి రాబోయే ఇరవై నాలుగు గంటలు జాగ్రత్త, కలెక్టర్ ఎస్పీలతో బీసీ బీసీలో మంత్రి పొంగులేటి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇక ఏపీకి రాకపోకలు బంద్, మహారాష్ట్ర కర్ణాటక కూడా కోదాడ వద్ద జాతీయ రహదారికి పాలేరు బ్యాక్ వాటర్. ఇక నార్కట్పల్లి అద్దంకి హైవేకి వాహనాలు. ఇక ఖమ్మం సూర్యాపేట మార్గం మూత, శ్రీశైలం వద్ద విరిగిన కొండ చిలువలు. ఇక గట్ రోడ్డుపై నిలిచిన రాకపోకలు, భారీ వర్షాలతో ఎనిమిది ఎనభై రైళ్లు రద్దు. వరంగల్ మీదుగా విజయవాడ వెళ్లేవని పలు ప్రాంతాల్లో దెబ్బతిన్న ట్రాక్, వివిధ స్టేషన్లో నిలిచిపోయిన రైళ్లు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు విద్యా సంస్థలకు సెలవు, భారీ భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం. జేఎన్టీ పరిధిలో పలు పరీక్షలు వాయిదా. సూర్యాపేట జిల్లాలో కోదాడ వరద ప్రవాహంతో కొట్టుకుపోయిన కొట్టుకుని వచ్చిన కారు. ఇక శ్రీశైలానికి వరద పోటు ఫైవ్ పాయింట్ ఫైవ్ లక్షల క్యూసెక్కులు ఇన్ఫ్లో. ఇక సాగర్కు ఫోర్ పాయింట్ లక్షలు, ప్రకాశం బ్యారేజ్ పది లక్షల క్యూసెక్కుల ఇచ్చే వచ్చే ఛాన్స్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక విలయవాడ విజయవాడను ముంచెత్తిన బుడమేరు కృష్ణమ్మ మహాగృహం పదిహేను పదిహేను ఏళ్ల తర్వాత మళ్లీ నైరుతిపై కుంభవృష్టం. అంత తప్పేది క్లౌడ్ బర్స్ట్ కాదు, ఆగస్టు తీవ్ర ఎండలు, వేడెక్కిన సముద్రం, సముద్రం నీటిని తాగేసిన వాయుగుండం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూసి చూస్తున్నాం. ఇక సిఆర్ఎం సిఎంఆర్ఎఫ్ స్కామ్ లో ఇద్దరు అరెస్ట్, రెండు ఆసుపత్రుల పేరుతో పద్దెనిమిది నకిలీ బిల్లులు, నల్గొండ ప్రాంతంలో మోసాలు, డీజీపీ అన్నట్టు ఒక డీజీపీ వాళ్ళని అరెస్ట్ చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక పాలిస్తూనే ప్రాణం తీసింది. ఇక శిశువును గొంతు నులిమి చంపిన తల్లి, నాలుగో సంతానము ఆడపిల్ల కావడంతో తల్లిపై హత్య కేసు నమోదు, ఢిల్లీలో ఘటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆన్లైన్ బెట్టింగ్ కుటుంబం బలి, భార్య ఇద్దరు పిల్లలు హతమార్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆత్మహత్య, అప్పులో కూరుకుపోయి తీవ్ర నిర్ణయం. హైదరాబాద్ లో దారుణ ఘటన, ముగ్గురు పిల్లలను విషమిచ్చి ఊరేసుకున్న తల్లి, తాగుడుకు బానిసిన భర్త, కిడ్నీలు విఫలం, కుటుంబం సలహా కలహాతో ఇల్లాలు సతమతం, కష్టాలు తాళలేక పిల్లలు బలప్రాణం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో దారుణం. ఇక మీటుపై నివేదిక బయట పెట్టండి.
Samantha మీటూ పై నివేదిక బయట పెట్టండి. రెండు వేల పంతొమ్మిది నాటి కమిటీ రిపోర్ట్ను వెల్లడించింది. తద్వారా టాలీవుడ్ మహిళలు మేలు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన నటి సమ నటి సమంత మంచు లక్ష్మి చిన్మయ సమా మద్దతు సుమా మద్దతు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది మనం ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూస్తున్నాం. Thanks for watching R M News. Please subscribe, like, comment and share. Thank you so much.